రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యతనిచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రెండవది, ఈరోజు మన ప్రపంచం గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే ఏమీ లేనటువంటి కొన్ని దేశాలలో, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్నలు తప్ప ఏమీ లేదు. తాగడానికి మంచినీళ్ళు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు. అది దుబాయ్ అయినా సింగపూర్ అయినా ఇట్లా చాలా చాలా చిన్న చిన్న కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నారు. వాళ్ళ మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగం నుంచే వస్తూ ఉంది. అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఆదాయ వ్యవహారం. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు, మరి అన్నీ ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. చారిత్రక కట్టడాలు వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆది మానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన అవసరం, తయారు చేయాల్సిన అవసరం లేదు. చెయ్యాల్సిందంతా ప్రపంచానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, దేశంలో ప్రజానికి, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకు ఇన్ని అద్భుతాలు మన రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సిన అవసరం ఉంది, చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మార్కెటింగ్ ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో, ఇట్లా మన టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది, అంటే తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే 4 కోట్ల ప్రజలు ఉన్నారు. ఇలా జీవన విధానం ఎట్లుందంటే ఒక రాట్నంలాగా, ఒక గానుగా, అది మరి అంటే ఒక చక్రాల తిరుగుతూ ఉన్నాం. లెఫ్ట్ రైట్ చూసే పరిస్థితి లేదు. ఒక మెకానికల్ లైఫ్ అయింది. సో అందుకని పాశ్చాత్య దేశాల్లో వారానికి 2 రోజులు టూరిజం పైన గడుపుతారు. ఎక్కడెక్కడ వెళ్ళొస్తూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు కనీసం ప్రతి వ్యక్తి అన్ని రంగాల వాళ్ళు కనీసం వారానికి కాకపోయినా నెలకు ఒక రోజైనా టూరిజం గడపాల. ఎందుకు గడపాలంటే మనసుకు ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం, మనశ్శాంతి, దాంతో మన ఆలోచనలు కూడా కొంత మారుతాయి. ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో, దేశంలో యువత కూడా పెడదారి పడతా ఉన్నారు. రకరకాల ఆఖరి మాదక ద్రవ్యాలు తీసుకునే స్థాయికి పోయింది. అంటే ఒక వ్యాపకం ఉండాల. చదువుతో పాటుగా ఆటల్లో, పాటల్లో, పర్యాటకం రావడం వలన కొంత స్పృహ వస్తుంది. సో దానికి ఇలా ఎన్నో ఉన్నాయి మన దగ్గర. ఎక్కడెందుకు మనం కూర్చున్న ఇదే పిల్లల మర్రి, దీని చరిత్ర మరి 800 సంవత్సరాలు అంటారు, 1000 సంవత్సరాలు. అంటే ఈ మొదటి ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడు పుట్టినది ఎవరికి తెలియదు. ఈ మొత్తం విశాలమైన కొన్ని ఎకరాలలో మొత్తం వ్యాపించింది. అది దీని మొదలు ఎక్కడుందో ఎవరికి గుర్తుపట్టలేము. అంత గొప్ప అద్భుతం. అంటే 1000 సంవత్సరాల క్రితం ఇది వచ్చింది. ఇది మనం కొత్తగా తయారు చేయాలంటే దుబాయ్లో చేయలేము, సింగపూర్లో ఎక్కడ చేయలేము, ఎవరి తరం కాదు. అట్లనే ఇక్కడ ప్రజలకు వచ్చేటువంటి టూరిస్టులకు అవసరమైనటువంటి వసతులు ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం డిఎఫ్ఆర్ శ్రద్ధ తీసుకొని కొంత అభివృద్ధి కార్యక్రమం చేసింది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అంటే వచ్చినటువంటి టూరిస్టులకు వసతులు కల్పించడము, అట్లాగే ఒక చిన్న రెస్టారెంట్ లాంటి కావచ్చు, అట్లాగే కూర్చోవడానికి కావచ్చు, అట్లాగే పూల చెట్లు పెంచడం కావచ్చు, ల్యాండ్స్కేపింగ్ చేయడం కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడానికి మన గౌరవ శాసనసభ్యులు మహబూబ్నగర్ ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు కోరడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. మొదటగా టు స్టార్ట్ విత్ ఇమీడియట్గా ఈ టూరిజం ప్రమోషన్కు మహబూబ్నగర్కు 5 కోట్ల రూపాయలు నేను తక్షణమే ఇప్పుడు అనౌన్స్ చేస్తా ఉన్నా. ఇమీడియట్గా మీరు ఏడుతుంది ఇచ్చేటి ఏర్పాటు చేస్తాం. మీదే ఆలస్యం, మాది ఆలస్యం లేదు. అయితే ఇప్పుడు మహబూబ్నగర్లో ఒక టూరిజం ఒక సర్క్యూట్. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా తీసుకుంటే ఈ రోజున నల్లమల అభయారణ్యం అంటే పులులు, సింహాలు అవి ఎక్కడ కూడా దొరకవు మనం చూడడానికి, గొప్పగా ఉన్నది. ఒక వ్యూ పాయింట్, బ్రహ్మాండమైన వ్యూ పాయింట్ ఉంది అక్కడ. మల్లెల తీర్థం ఒకటి ఉంది. ఇట్లా చాలా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ రోజున ఒక సోమశిల ఒక పర్యాటక కేంద్రం, 150 కిలోమీటర్ల నిడివైనటువంటి కృష్ణా జలాలు, బ్యాక్ వాటర్స్ 150 కిలోమీటర్లు. మీరు ఎక్కడ పోయినా దొరకదు, సముద్రం కాడ పోతే తప్ప వేరే ఎక్కడ దేశంలో ఇంత 150 కిలోమీటర్ పొడవైన రిజర్వాయర్ ఎక్కడ లేదు. అంటే అంత నిడివైన రిజర్వాయర్లో మనం బోటింగ్ చేసుకోవచ్చు, వాటర్ స్పోర్ట్స్ పెట్టవచ్చు, చాలా ఉన్నాయి. దాని పక్కనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, అదొక రిజర్వాయర్. ఆ గుట్ట ఎట్లుందంటే చూసి ఆ గుట్ట పైన చూస్తే ఒకవైపున శ్రీశైలం రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున పాలమూరు రిజర్వాయర్ కనపడుతుంది, ఒకవైపున ఏలూరు రిజర్వాయర్ కనపడుతుంది. మొత్తం గుట్టలు గట్టు. అట్లాగే మొన్న దేవరకొండ మీ ప్రాంతానికి వచ్చినాం కదా, కోయిల్ సాగర్, సరళా సాగర్.
కోయిల్ సాగర్, సరళ సాగర్.
సరళా సాగర్ అనేది సైఫన్ సిస్టమ్. ఎప్పుడో 60, 70, 70, 80 సంవత్సరాల కింద కట్టినటువంటి సైఫన్ సిస్టమ్ అనేది. అసలు సైఫన్ అంటే తెలియదు చాలామంది. సో అంటే ఓ ఎడ్యుకేటివ్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క
టెంపుల్స్, గురుముట్లు,
టెంపుల్స్తో పాటుగా ఈ పిల్లల మరి, అట్లాగే ఎకో టూరిజం, ట్రెక్కింగ్, ఇట్లా చాలా ఉన్నాయి. దీంతో పాటుగా నిన్న వరంగల్ జిల్లా పోయి వచ్చినాం. రామప్ప టెంపుల్ అద్భుతమైనటువంటి నిర్మాణం అది. సుమారుగా 700-800 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణం. పాండవుల గుట్ట అని చెప్పని, అంటే వేల సంవత్సరాలు, అది 10,000 సంవత్సరాల 50,000 సంవత్సరాలు తెలియదు. అంటే మహాభారత చరిత్రకు సంబంధించి పాండవులు వచ్చి అక్కడ ఉన్నట్టుగా 14 సంవత్సరాలు మనం విన్నాం. 14 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అని. సో ఇటువంటివి ఇలా హైదరాబాద్లో గోల్కొండ ఫోర్టు, వాస్తవంగా నేను టూరిజం మినిస్టర్ అయ్యాక నేను కూడా చూడలేదు, మొన్న చూసినాను. అట్లాగే ఒకటి కాదు, రామోజీ ఫిలిం సిటీ, అది కూడా అద్భుతమైన నిర్మాణం. ఇట్లా చాలా ఒకటి కాదు రెండు కాదు, పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి ప్రతి జిల్లాలో చూడాల్సింది. అందుకే ప్రతి వర్గం వాళ్ళు, అంటే ప్రతి వర్గం అంటే ఇక్కడ రాజకీయ నాయకులు మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అట్లాగే ఉద్యోగులు, వ్యాపారులు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ యువత, మహిళా సంఘాలు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనీసం నెలకు ఒక రోజు ఉపశమనం, నెలకు ఒకరోజు గడిపి వస్తే కొంత మనకు బాధలు తీరుతాయి, కొంత సంతోషమైన ఆహ్లాదమైన వాతావరణం మనం చేయవచ్చు.
విద్యార్థి.
సో దీనికి అవసరమైనటువంటి ఈ పర్యాటకులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు, వినోదాన్ని ఉన్నదాన్ని ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దడం కార్యక్రమం, వసతులు కల్పించడం, వాటన్నిటికీ కొన్ని చోట్ల ట్రెక్కింగ్ కావచ్చు, కొన్ని చోట్ల రోప్ వేస్ కావచ్చు, కొన్ని చోట్ల బోటింగ్ కావచ్చు, కొన్ని చోట్ల వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, కొన్ని చోట్ల ఎస్కవేటర్స్ కావచ్చు, అంటే లిఫ్ట్కి సంబంధించి కొందరు ముసలోళ్ళు వస్తారు పాపం 60, 70 ఎక్కలేరు పైకి. సో అటువంటి వాళ్ళకు కూడా లిఫ్ట్ లాంటివి ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచేదానిలో భాగంగా మొదలుపెట్టినాం. మొట్టమొదటి మనం మహబూబ్నగర్ జిల్లా నుంచి మొదలుపెట్టినాం. జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్, ఎస్పీతో సహా కలిసి ఓ రోజున నల్లమల అచ్చంపేట ఫారెస్ట్ పోయినాం. ఒక రోజున మన దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి టెంపుల్, అట్లాగే టెంపుల్స్ చాలా ఉన్నాయి, గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్. సో టెంపుల్ టూరిజం, అట్లాగే ఎకో టూరిజం, మెడికల్ టూరిజం, ఇట్లా రకరకాల ఈ టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి.